హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ ఏంటంటే beerakaya curry అండి. beerakaya curry ఎలా ప్రిపేర్ చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను నాలుగు బీరకాయలు తీసుకున్నాను అండి. దానిపైన ఉన్న పీచు మొత్తం తీసేసి ఇలా వాష్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మనం ఇవే అని కాదండి, ఏ వెజిటేబుల్ అయినా కూడా వాష్ చేసుకున్న తర్వాత కట్ చేయాలి. కొంతమంది కట్ చేసిన తర్వాత వాష్ చేస్తూ ఉంటారు, అలా చేయకూడదు. అది హెల్త్కి మంచిది కాదండి. అందులో ఉన్న బ్యాక్టీరియా మొత్తం అలాగే ఉండిపోతుంది. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులో వేసి కొద్దిగా మగ్గనివ్వాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. బీరకాయ మన హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఆయిల్లో కొంచెం అలా ఫ్రై చేసి ఇందులో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు మగ్గనివ్వాలి. అప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. మసాలా వచ్చేసి నార్మల్గానే మనం వెజిటేబుల్స్లోకి ఎలా ప్రిపేర్ చేస్తామో అలాగేనండి. ఇక్కడ నేను ఒక స్పూన్ కొబ్బరి వేసాను, కొన్ని వెల్లుల్లిపాయలు, చెక్క లవంగాలు, కొత్తిమీర వేసి మిక్సీ పట్టేశాను అనమాట. ఇక్కడ చూడండి, బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. సో ఇది బాగా ఉడికిందనమాట. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ ఆగి మనం ఇందులో టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి మళ్ళీ మొత్తాన్ని అలా కలిపేసుకొని ఇప్పుడు మనం ఫైనల్గా మసాలా యాడ్ చేసుకోవాలండి. మసాలా యాడ్ చేసేటప్పుడు మనం వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చూస్తున్నారు కదా ఇందులో ఆల్రెడీ ఎంత వాటర్ ఉందో. సో మనకు బీరకాయలో ఉన్న వాటర్ మొత్తం ఇలా బయటకు వచ్చేసింది. మనం ఇందులో వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా వేసుకోవాలండి. మసాలా వేసేసి ఒకసారి మళ్ళీ మొత్తాన్ని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించేసుకోవాలి. ఇలా చేస్తే beerakaya curry చాలా టేస్టీగా వస్తుందండి. కొంతమందికి beerakaya curry ఇష్టం ఉండదు, అలాంటి వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. వెజిటేబుల్స్ అన్నిటిలో బీరకాయలు చాలా హెల్తీ ఫుడ్ అండి. ఎందుకంటే బీరకాయలో ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉంటుంది. డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు ఎక్కువ వాటర్ క్వాంటిటీ ఉన్న వెజిటేబుల్స్ తినాలి అనేసి. సో అందులో వచ్చేసి ఫస్ట్ బీరకాయ అండి, చాలా హెల్తీ ఫుడ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, బీరకాయ మెత్తగా ఉడికిపోయిందండి. బీరకాయలో ఉన్న గుజ్జు మొత్తం బాగా ఉడికిపోయి గ్రేవీ లాగా అయిపోతుంది. బీరకాయ కూడా మెత్తగా ఉడికిపోతుందండి. మనకి గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. మనం ఏ ఏమి వాటర్ యాడ్ చేయకపోయినా కూడా మన గ్రేవీ వస్తుంది ఇందులో. సో అంతేనండి, మనకి బీరకాయ మెత్తగా ఉడికిపోయింది, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఫైనలీ మనకి beerakaya curry రెడీ అయిపోయిందండి. చాలా ఈజీ ప్రాసెస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియోలో మీకు ఏమైనా రాంగ్ అనిపిస్తే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching.